హలో అండి, welcome back to special రుచులు. ఈరోజు వీడియోలో టొమాటో చట్నీని నా స్టైల్లో చూపించబోతున్నాను. ఈ టొమాటో చట్నీ ఇడ్లీ, వడ, దోశ ఇలా ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈ టొమాటో చట్నీ తయారీ విధానం చూద్దాము. దీనికోసం స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకుని ఈ పోపు అంతటిని కూడా చక్కగా వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోకి ఒక చిన్న ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కాస్త వేగిన తర్వాత ఇందులోకి 4 పచ్చిమిర్చి ముక్కలు, ఇంచు అల్లం తరుగు, అలాగే కరివేపాకును కూడా యాడ్ చేసుకుని వీటన్నిటిని కూడా చక్కగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మరీ ట్రాన్స్లూసెంట్గా మారాల్సిన అవసరం లేదు, మీడియంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి 3 మీడియం సైజ్ టొమాటోలను ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని ఇదంతా కూడా 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుని కుక్ చేసుకోవాలి. ఈ టొమాటో చట్నీ చేసుకోవడం ఎంత సింపులో టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇలా ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నాక మూత పెట్టుకుని ఈ టొమాటో ముక్కలన్నీ కూడా మగ్గేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా కూడా వాటర్ యాడ్ చేయకూడదు, వాటర్ యాడ్ చేయకుండానే కుక్ చేసుకోవాలి. మరీ డ్రై అయిపోయినంత వరకు కుక్ చేయకూడదు. టొమాటో ముక్కలు చక్కగా మగ్గిపోయినాయి కదా, ఇప్పుడు వీటిని కాస్త చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. మిక్సీ పట్టుకునేటప్పుడు కొద్దిగా కూడా వాటర్ని యాడ్ చేయకూడదు. చూస్తున్నారు కదా, ఈ విధంగా కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. ఈ చట్నీకి పోపు పెట్టాల్సిన అవసరం లేదు, యాజ్ it is ఇలాగే తినేయొచ్చు. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటుందన్నమాట. ఈ చట్నీ రెసిపీ అన్ని బ్రేక్ఫాస్ట్లో కూడా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.